మేం కేవలం రాష్ట్ర గీతాలం కాదు, దేశ గీతాలం, జాతీయ గీతాలం. జనగణమన దౌర్భాగ్యం మాకొద్దు. ఇదిగో మాలజాతి దళితుడు రాసిన ఈ పాటని జాతీయ గీతం చెయ్యండి. మిస్టర్ మల్లికార్జున ఖర్గే, నువ్వు నిజంగా మాలజాతి మహర్వైతే, కాంగ్రెస్ అధ్యక్షుడివైతే చెప్పు, నిజం చెప్పు. కరకర నినాదాలను బ్యాన్ చేస్తానని పూర్తిగా. తెలంగాణ ఆంధ్ర ముద్దుబిడ్డ మాలవాడు రాసిన గీతాన్ని జాతీయ గీతం చేయి. కుల జనగణన నీకు ఎప్పటికీ చేత కాదు, కనీసం ఇదన్నా రాయి. తప్పులు చక్కదిద్దుకోండి. కంచాలు మైలంటిన వాడి ముద్దలే మీరు మంత్రాలు వేసుకుని మొక్కుతున్నారు, మెక్కుతున్నారు. అందుకే మాయమైపోతున్నాడు. అక్షరం మొక్క రానివాడు దళితుడై జాతీయ గీతం రాశాడు. మాయమైపోతున్నడమ్మా మనిసన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వమున్నవాడు. నూటికో కోటికో ఒక్కడై ఒక్కడు కంటికైనా కానరాడు. ఇది జాతీయ గీతాన్ని చేయండి. వందే మాతరం దుర్గతం, మాకు ఆ కర్మ వద్దు, అది ధర్మహింస. హిందుత్వ గోండాలు చేస్తున్న దారుణ కాండ, నరమేధాల సృష్టి. ఇప్పటికీ ఆర్ఎస్ఎస్ని 3 సార్లు బ్యాన్ చేశారు. ఈసారి పూర్తిగా నిర్మూలన చెయ్యండి. అది మీకు చేత కాదు, అది మీకు చేత కాదు. జనతా పార్టీ, కాంగ్రెస్ మీరంతా ఒక్కటే. ప్రాంతీయ పార్టీలను లేకుండా చేయడం మీ విదేశీ భావజాలం. కేవలం నువ్వు ఒక ఎస్సీ దళితుడిగా ఉండి కాంగ్రెస్ అధ్యక్షుడిగా కుల విభజనలకు ఆజ్యం పోస్తున్నావు. ఇది కదా ఆధునిక ఆధిపత్యం, అహంకారం అంటే. భారతదేశంలో మాలజాతి అనేది ఒకటి ఉండేదంట అనే రోజులు దగ్గరలో తీసుకొస్తున్నారు. 62 కులాలను 3 కులాలు మాయం చేసి ఇప్పుడు మాలజాతి అనేది లేకుండా చేయడానికి 19 లక్షల మందిని ఆంధ్రాలో కనుమరుగు చేశారు. ప్రస్తుతం 59 కులాలు మాత్రమే ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ కులాలు. వాటిలోని విభజన తెచ్చారు ఏబిసిడీలు అంటూ.
సనాతన దుర్మార్గం, హిందుత్వ పైశాచికత్వం. ఆర్టికల్ 28 ప్రకారం ప్రభుత్వ స్కూల్లో మత బోధన ఉండకూడదు, కానీ మీరు అదే చేస్తారు. ఏ రాజకీయ నాయకుడు ఏ మతాలయాల్లోకి వెళ్ళరు, కానీ మీరు టోపీలు ధరిస్తారు. ఆర్టికల్ 25 ప్రకారం మతాన్ని బోధించే హక్కు సామాన్య జనాలకి, మత బోధకులకు మాత్రమే ఉంది, మీకు కాదు. ఒక్కసారి ఆర్టికల్ 51H తెలుసుకోండి. ఎవరిని ఎక్కడ ఎప్పుడైనా విమర్శించే హక్కు రాజ్యాంగం మాకు కల్పిస్తుంది. మాకే కాదు మీకు కూడా. కాకుంటే మీరు కళ్ళు మూసుకున్న దొంగలు, ఆర్యవైశ్యులకు పాత గోషీలు, గోమూత్రాలు తాగే చండాలుడు, బానిసలు, వెట్టి చాకిరి నేటికి కట్టు బానిసత్వంలో మగ్గిపోతున్న మూఢంధకార మూర్ఖులు. రాజ్యాంగంపై అనునిక్షం మీరు దాడులు చేర్పిస్తూనే ఉంటారు. ప్రజాస్వామ్యాన్ని కూని చేయడానికి బీజేపీ మీరు ఉమ్మడి దొంగలు, గుంపు గుప్తంగా. అందుకని ఆర్యవైశ్యుల చెంతనే మీరెప్పటికీ బ్రోకర్లు. 119 మంది ఎంపీలు భారతదేశంలో దళితులు. మీరందరూ శంసాగిరి చేసే బానిసలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడే చెప్పాడు. అది నేటికీ కొనసాగుతుంది, నేటికీ కొనసాగుతుంది. జై హింద్ అంటూ మరి క్రిస్టియన్స్ ఏమైపోతారు? జనగణమన తర్వాత జై హింద్ అంటే ముస్లిమ్స్ ఏమైపోతారు? బౌద్ధులు ఏమైపోతారు? సిక్కులు ఏమైపోతారు? నాన్సెన్స్ గీతాలు. చిన్నప్పుడే లాస్ట్లో జనగణ తర్వాత జై హింద్ అని నేను ఏనాడు అనలేదు. నా పక్కన బ్రాహ్మణ కుర్రవాడు, ఎందుకన్నావు నువ్వు అనేవాడు, శ్రావణ్ కుమార్ వాడు. అప్పటి నుండే సామాజిక చైతన్యం స్పృహ పూర్తిగా కలిగి ఉన్నవాడిని. నన్ను బచ్చాగాడు అంటున్నారు కొందరు విభజనకారులు. ఈ బచ్చాగాడు 6 లక్షల మందిలో ఒక్కడు. ట్యాంక్ బండ్ మీద హైదరాబాద్ బుద్ధుని సాక్షిగా నా కళ్ళెదురుగుండా ఇద్దరు మరణాలు చూశాను. చంద్రబాబు నాయుడు గుర్రాలతో తవరించాడు, బాంబులు వేయించాడు, లాఠీలతో కొట్టించాడు.
ఎవడో ఒక వ్యక్తి నన్ను కాపాడాడు. గుర్రం మీద ఉన్న పోలీసోడు లాఠీ అట్టుకుని వేలపడుతుంటే చంపేస్తారా బాబు నిన్ను అని పట్టుకుని పరిగెట్టాడు నన్ను ఎత్తుకుని. నిక్కర్లేసుకునే ఉండొచ్చు. అప్పుడు చూశాను ఆర్ఎస్ఎస్ కాషాయుల జెండా. నేటికి దాన్ని ఎప్పటికీ వదల. వాళ్ళ హింసని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాం. ప్రతి ఇంటిపైన చీలిక జెండా కుటుంబాన్ని విభజించడానికి ఎగురుతూనే ఉంది. గోల్వాల్కర్ రాసిన దళిత జాతి నిర్మూలనకై the bench of thought పుస్తకం మాదిగ జాతి వాడు నిర్మించిన ఆర్ఎస్ఎస్ సంస్థ యొక్క ఆధిపత్యం ఆంధ్రా నుంచి వెళ్ళిన హెగ్డే వారే, మీ కాంగ్రెస్ వాడే. బీజేపీ వేరు, జనతా పార్టీ వేరు, ఆర్ఎస్ఎస్ బీజేపీ వేరు కాదు. మీరంతా ఒకే గూటి రామచిలక పలుకులు. దేశం ఎప్పుడో జబ్బు పడిపోయింది ఒట్టి కహానీలతో అని రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ స్వయంగా ఒక వీడియోలో చెప్తున్నాడు ఇంగ్లీష్లో. బీబీసీ ఛానల్కు రుణపడి ఉంటాం మేము కాస్తైనా. ఇంకా నిజాలు చాలా ఉన్నాయి, దాచబడ్డాయి, బయటకు వస్తాయి. అంబేద్కర్ని హత్య చేసి అర్ధరాత్రి నేటికి ప్రభుత్వం సమాధానం లేదు. దళిత చైతన్యం గొంతెత్తింది కనుకనే విజయవాడ విగ్రహాన్ని కట్టారు, వచ్చలదొడ్డు చేశారు. మా గురువు గారు కేపీఆర్ చెప్పడం వల్ల హైదరాబాద్లో పెట్టారు. దానికి తాళం వేశారు, కీలు మీ దగ్గర పెట్టుకున్నారు. ఎక్కడ రాజ్యాంగాన్ని పుస్తకాలు మీరు పంచుతున్నారు, వాటిలో గ్రంథాలయం ఎక్కడున్నాయి? ఉండవు. ఓటు కోసం మా పిల్లల ముడ్లు కడుగుతారు మీరు, అప్పుడు మాత్రమే. ఆనాక వాళ్ళ గుద్దలు కోస్తున్నారు, పసిపిల్లలని కూడా చూడకుండా. రోడ్డు మీద కక్కుసు వెళ్ళాడని చిన్న పిల్లవాడు గుద్దలు చెక్కేశారు. అంతకన్నా దారుణం దారుణం మరొకటి ఉండదు. భాషా నరహరిలను హత్య చేసిన రోజునే ఆంధ్రాలో ఎప్పటికీ దళితులను ఎదరనివ్వకుండా మీరు రాజకీయాన్ని అడ్డు పెట్టుకుంటున్నారు మతాంధకారుల పాదసేవకులై. ఒక ఉద్యమం పైకి లేపేది మీరే, దాన్ని ఎప్పుడు ఆర్పాలో పునాది వేసేది మీరే. ఇంట్లో కూర్చుని పోస్టులు మాత్రమే చేస్తాడు, బయటకు వచ్చి ఉద్యమం చేయడని నన్ను ఎంతమంది అన్నా, బయటకు వచ్చి మాట్లాడితే ఆ క్షణమే నా గొంతు ఆగిపోతుందని నాకు తెలుసు. అది పెద్ద మ్యాటర్ కాదు. బయటకు వస్తే మాత్రం మీకు మేము ఏమన్నా చెప్తే మీరింటారు, ఇక్కడ వింటలేదు, అక్కడికి వస్తే ఏమింటారు మీరు దళితవాద ఉద్యమకారులు? ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎంతకాలం ఈ జెండాలు పట్టినంతకాలం, మనువాదుల జెండాలు మోసినంతకాలం మీ పిల్లలను పై హింస చూపిస్తూ, వివక్ష చూపిస్తూ అంటుముట్లు నీచులుగానే చూస్తారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన పార్టీ లేదు, ఎదగనివ్వరు. కారణం, మీరు పల్లె ప్రజల చెంతకు రారు. ఏసీ రూముల్లో ప్రసంగాలు చెప్పుకుని వెళ్ళిపోతారు. ఎక్కడ మీరు అడుగు బడుగు జాతుల దగ్గరకు వచ్చి చైతన్యం చేస్తున్నారు? కనుకనే మతాలు వాళ్ళను ఆవరించినాయి. విద్య ఎప్పుడో అంతరించింది. కేవలం చదువు అన్నా ఉంటుందంటే ఆ చదువుని కనుమరుగు చేస్తున్నారు. ఈ దేశంలో విద్య లేనే లేదు. అందుకనే కదా అంబేద్కర్ అమెరికా వెళ్ళి చదువుకున్నాడు. ఇక్కడ లేదనే కదా తెచ్చిపెట్టాడు విద్య అనేది. ఎక్కడ ఒక కలెక్టర్ని చదువు అంటే ఏంటని అడిగితే అర్థం చెప్పలేకపోయాడు. ఇంకా వాడే చెప్పలేకపోతే ఇక సామాన్యులకి ఏం అర్థమవుతుంది? ఎంతమంది యూనివర్సిటీ ప్రొఫెసర్లకు నేను వేసే క్వశ్చన్లకు ఒక్కటే ఆన్సర్ చెప్పలేకపోతున్నారు. ఎదురు తిరగలేని వాడు ఆడొచ్చి ఏమి మీకు బోధి, ఆడి దగ్గరికి వచ్చి మీరు నేర్చుకుని పోతారు. ఏం నేర్చుకుంటున్నారు? పాటలు ఆటలు కాదు, అవి మనుషులను మార్చవు, మూఢాంధకారంలోనే నెడుతాయి. ఇంకా జాతీయ గీతాలంటే ఆ క్షణంలో కాస్త ఉత్తేజం వస్తుందంతే. మా గురువు అయిన కేపీఆర్ దగ్గరే నన్ను పచ్చి బూతులు తిట్టించారు మీరు. అయినా గురువు కాకుండా ఉండడు. అతను పెట్టిన భిక్షనే నేడు 2 లక్షల స్వగృహాలు ఆంధ్రాలో ఒక్క రూపాయికి. 50,000 నిండిన వాళ్ళకి 15,000 అయినా అది మా గురువు గారు కేపీఆర్ పెట్టింది. అందుకనే గత సీఎం జగన్ కాళ్ళు పట్టుకున్నాడు వచ్చి, మా గురువు గారి కాళ్ళు. అప్పుడు జస్ట్ నేను సరదాగా ఏదో అంటే సీఎం వచ్చి కేపీఆర్ కాళ్ళు పట్టుకుంటున్నాడు, అని హేళన చేశారు. ఫుట్ రెస్ట్ దగ్గర సరిచేస్తుంటే. ప్రజాస్వామ్యం ఎప్పుడో ఓటుకు నోటు దగ్గరే పోయింది. ఇప్పుడు ఏఐ, గూగుల్ నడుస్తుంది. అంతా అబద్ధపు దుశ్చర్యలే. ఏది నిజం, ఏది అబద్ధం సామాన్యులకు అర్థం కాకుండా చేయడానికే మీరు డిజిటల్ ఇండియా అంటూ ఏఐని భారతదేశంలో ప్రవేశపెట్టారు. వైజాగ్ ఇకపై విషమయం. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు ఇక్కడి నుంచి నీటిని సరఫరా చేస్తున్నారు. గూగుల్ పెట్టడం ద్వారా అనారోగ్యాన్ని కొని తెస్తున్నారు. ఈ దేశం బాగుపడాలంటే ఒక్కో ఇంటికి 10 గేదెలు ఇవ్వండి, 20 పందులు ఇవ్వండి, 10 మేకలు ఇవ్వండి, 1000 గొర్రెలను ఇవ్వండి. వాటికి భూములు కూడా కేటాయించాడు అంబేద్కర్. వాటిని పంచండి, భూమిని జాతీయకరణ చేయండి. అవి మీకు చేత కాదు. ప్రతి మనిషికి 7 ఎకరాల భూమి రాశాడు, పంట పండించే ప్రతి ఒక్కడికి. వాటిలో గొర్రెలు, బర్రెలు, ఆవులు, ఎద్దులు మేయడానికి వాటికి కూడా స్థలాలు, భూములు కేటాయించాడు అంబేద్కర్. ఇవన్నీ మీరు చెప్పాల్సినవి. మీరు పేపర్ చదవాలి, మీరు టీవీ చూడాలి, ఏ రాజకీయ నాయకుడైనా. అందుకు ప్రతి ఒక్కడికి నెలకు 10,000 ఇస్తున్నారు మీకు. మీకు టీవీ చూసి పేపర్ చదవడానికి ప్రత్యేకంగా మీకు నెలకు 10,000 ఇస్తున్నారు ప్రతి రాజకీయ నాయకుడికి. కానీ దేశంలో ఉన్న ఏ అనాగరికం మీకు తెలియనట్టు నటిస్తారు. ఇక ప్రభుత్వ అధికారులు ఊర పందుల కన్నా ప్రమాదకరం. అసలు దేశద్రోహులు వాళ్ళే, చదువుకున్న వాళ్ళు సన్నాసులు కాదు, క్రిమినల్స్ అంటున్నాం. అందుకే చదువు లేనివాడే సమర్థుడు నిజంగా.